2016 సంవత్సరంలో యోషినోరు ఓషిమి అనేటువంటి ఒక శాస్త్రవేత్త, జపాన్ శాస్త్రవేత్త ఒక కాన్సెప్ట్ కనుక్కున్నందుకు, ఒక థియరీ తను డిజైన్ చేసినందుకు ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఎవరికి? ఓషిమి శాస్త్రవేత్తకి. ఇది జపాన్ శాస్త్రవేత్త. ఓకే, ఏంటయ్యా ఆయన కనుక్కున్న కాన్సెప్ట్ ఏమంటే the principle of autophagy. Auto అంటే సెల్ఫ్, తనకు తాను, ఫేగి అంటే తినేయడం, తనకు తాను తినేసే ప్రక్రియను కనుక్కున్నాడు ఆయన. ఏంటి? మనిషి తినకుండా కొంతకాలం గ్యాప్ కనుక ఇచ్చినట్లయితే దాన్ని మనం అంటాం చూసారు, ఇప్పుడు మన భాషలో intermittent fasting అంటాం. చాలా ఫేమస్ అయింది ఈ రోజుల్లో, తెలుసు కదా మీకు. intermittent fasting అంటే తినే టైమింగ్స్లో కొంచెం ఎక్కువ సమయం తినకుండా కనుక ఖాళీ కడుపుతూ ఉన్నట్లయితే మన శరీరంలో జరిగే మార్పులు, తద్వారా మనకు వచ్చే ప్రయోజనాల గురించి తను రీసెర్చ్ చేశాడు. ఓకేనా? అని ఏం చెప్తారంటే తినకుండా కొంత టైమింగ్స్ కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ఆ టైంలో మన శరీరం తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. ఆటోఫేగి, ఆటో అంటే సెల్ఫ్, ఫేగి అంటే తినేయడం, తనకు తాను తినేసే ప్రక్రియ మొదలవుతుందట. ఏం జరుగుతుందట అంటే ఒక కాన్సెప్ట్ చెప్తాను మీకు. ఉదయం 10 గంటలకు భోజనమో టిఫిన్ ఏదో చేసాము. ఎన్ని గంటలకు? 10 గంటలకు. తర్వాత నువ్వు మధ్యాహ్నం ఏదో తిన్నావు, సాయంత్రం ఏదో తిన్నావు. లాస్ట్ భోజనము ఎన్ని గంటలకు? 6 క్లోజ్ చేయాలా. ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలా? 6. ఏం తిన్నా 10 నుంచి 6 గంటల మధ్యనే తినాలా. 6 గంటల తర్వాత క్లోజ్, ఇక మంచిది తాగొచ్చు. సో ఈ 10 నుంచి 6 అంటే ఎన్ని గంటలైంది? ఇవి 2 6 8 గంటలైంది. ఏం తిన్నా ఆ టైంలో తినాలా, ఈ 8 గంటల టైంలో తినాలా. ఇక మిగిలిన టైంలో తినొద్దు. మిగిలిన టైం అంటే సాయంత్రం 6 నుండి పొద్దున 10 గంటల వరకు తినొద్దు. ఎన్ని గంటలు తినకుండా ఉండే సమయం ఎంత అయింది? 24 గంటలకి వెళ్ళి 8 తీసేస్తే 16 గంటలు. ఈ 16 గంటల దీన్ని 16 గంటల ఉపవాసము అంటాము. ఏమంటారు? 16 hours fasting అంటాము. ఈ టైంలో అద్భుతాలు జరుగుతాయి అంటాడు. అంటే మనం భోజనం చేసిన తర్వాత లేదా రాత్రి డిన్నర్ తర్వాత 6 గంటలు క్లోజ్ చేస్తే కనుక ఎన్ని గంటలు పడుకుంటాం మనం? 9, 10 అంతే జనరల్గా. సో ఆ పడుకు 9 o'clock పడుకున్నామంటే మార్నింగ్ వరకు జనరల్గా ఏం జరుగుతుంది? నువ్వు 6 గంటలకు తిన్నావు అంటే నువ్వు పడుకున్న టైం వరకే దాదాపు అరిగిపోతుంది, అవునా? జీర్ణ వ్యవస్థ మొత్తం ఆఫ్ అయిపోతుంది, మిషన్ ఆగిపోతుంది అర్థం, అవునా కదా? సో దాని తర్వాత నిద్ర స్థితిలో పడుకున్న ఆ స్థితిలో ఏమవుతుందంటే ఇందాక చెప్పినట్టుగా ఆటోఫేగి ఆన్ అవుతుంది. అంటే ఏమవుతుందంటే ఆకలేస్తుంది కదా, అప్పుడు తినేస్తుందట అది. మన బాడీ ఏం తింటుందట? రక్తంలో ఉండే ఎక్సెస్ కొవ్వు తింటుందట, కొలెస్ట్రాల్ ఎక్సెస్ చెడు కొలెస్ట్రాల్ తినేస్తుందట. కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తాయి కదా, ఆ స్టోన్స్ను ముక్కలు ముక్కలు చేసుకుని ఎనర్జీ కింద ప్రోటీన్స్ కింద మార్చుకొని తింటుందట. అట్లాగే గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నాళాలు మూసుకుపోతాయి, అవునా కదా? కొవ్వుతో కానీ చెడు కొలెస్ట్రాల్తో కానీ, ఓకేనా? సో అదేదైతే మూసుకుపోయిందో దాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసుకొని రాత్రంతా ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకొని వాడుకుంటుందట. సో మన బాడీలో ఎక్కడెక్కడైతే ట్యూమర్లు, ఎక్సెస్ ట్యూమర్స్ ఉన్నాయో, క్యాన్సర్ గడ్డలు ఉన్నాయో, ఆ గడ్డలు కూడా రాత్రంతా ఏం చేస్తుందట? అది మొత్తం ముక్కలు ముక్కలు చేసుకొని ఎనర్జీ కన్వర్ట్ చేసుకుంటారు. సో ఓవరాల్గా మరి గడ్డలు కరుగుతున్నాయి. సో ఈ విధంగా టోటల్గా జరిగేది ఏంటంటే it is a cleansing process అంటాం. ఏమంటాము?
క్లెన్జింగ్ ప్రాసెస్ అంటే మొత్తం శుద్ధి ప్రక్రియ జరుగుతుంది. రాత్రంతా ఏం జరుగుతుందో మన శరీరంలో అంటే రాత్రంతా క్లీనింగ్ జరుగుతుంది. అందుకొరకే ఉదయం లేవగానే మనం రాత్రి ఎప్పుడు 6 గంటలకు తిన్నాము కదా, ఉదయం 10 అయింది, ఉదయం సరే 6 గంటలు లేసాము, దాదాపు 10-12 గంటలు గ్యాప్ వచ్చింది కదా. ఉదయం తింటేనే మనం మధ్యాహ్నం ఆకలేస్తుంది 2-3 గంటలకి, మధ్యాహ్నం దగ్గర సాయంత్రం ఆకలేస్తుంది 3 గంటలకి, అవునా కదా? మరి రాత్రి 10 గంటలు తినకుండా ఉన్నాం కదా, నువ్వు పొద్దున్న లేవగానే యాక్టివ్గా ఉంటావా డల్గా ఉంటావా? ఫుడ్ లేదు కనుక. రాత్రంతా శుద్ధి ప్రక్రియ జరిగింది, క్లెన్జింగ్ ప్రాసెస్ జరిగింది, రాత్రంతా కూడా క్లీనింగ్ జరిగింది, అంటే బాడీ మొత్తం క్లీన్ అయిపోయింది, ఉదయం ఫ్రెష్గా ఉంటాం మనం. అర్థమవుతుంది కదా? సో ఈ విధంగా ఆయనకు అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడైతే ఈ టైం యాజ్ ఏ medicine, దీని ఏమంటామంటే టైం, ఫుడ్ టైమింగ్స్ కదా, ఈ టైం కనుక మెయింటైన్ చేయగలిగితే, అంటే దీన్ని టైం యాజ్ ఏ medicine అంటాడు. సో ఆ విధంగా మెయింటైన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ మొత్తం క్లీన్ అవుతుంది. ఈ విధంగా క్యాన్సర్ తగ్గుతుంది, కిడ్నీ సమస్యలు తగ్గుతాయి, కొలెస్ట్రాల్ సమస్య తగ్గుతుంది, అంటే గుండె జబ్బులు తగ్గుముఖం పడతాయి. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఏ వ్యాధికైనా మూలంగా ఇది మనకు అద్భుతంగా పనిచేస్తుంది, టైం యాజ్ ఏ medicine. ఓకేనా? సో ఆ విధంగా చేద్దాం. మరి ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా టైమింగ్స్ మెయింటైన్ ఒక 15 రోజుల పాటు, ఆ ఏం చెప్తారంటే ఒక 15 రోజులు మెయింటైన్ చేయ విధంగా 15 days 10 to 6. ఓకేనా? ఆ తర్వాత 15 రోజుల్లో ఏం జరుగుతుందంటే దాదాపుగా 50% వ్యాధులు తగ్గుముఖం పడుతుంది. ఇవి ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు ఆ రోజుకి 60 యూనిట్ల ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు కూడా 30 యూనిట్లకు వచ్చేసి పడిపోతుంది మనకు. అంటే బాడీ సరి చేసుకుంటుంది అనమాట, బాడీ అది దాన్ని సరి చేసుకుంటుంది. సో ఈ విధంగా మనం ఎన్ని గంటల పాటు ఒక 15 రోజుల పాటు కనుక పాటిస్తాము. ఆ తర్వాత ఏం చేస్తామంటే 15 డేస్ తర్వాత ఒక గంట తగ్గించండి, 10 కాకుండా 9 వరకు తినండి, ఈవినింగ్ 6 కాకుండా 1 అవర్ పెంచండి, అటో గంట పెంచండి. అప్పుడు ఎన్ని గంటలు అవుతుంది తినే సమయం? 8 కాస్త 10 గంటలు అవుతుంది. అప్పుడు తినకుండా ఉండే సమయం ఎంత అయింది? 14 గంటలు. ఓకే, 15 రోజుల తర్వాత ఈ 14 గంటల ఫాస్టింగ్ అంటాం, 14 అవర్స్ ఫాస్టింగ్ చేస్తాం మనము. ఆ టైంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు అంటే ఇవే జరిగేది, మొత్తం బాడీ మొత్తం క్లీనింగ్ జరుగుతుంటుంది. సో ఈ విధంగా మనం కనుక ఇది కనుక కొనసాగిస్తే, కొంతకాలం కొనసాగిస్తే కనుక కేవలం ఆహారంలో ఈ టైమింగ్స్లో మార్పు చేసుకున్నంత మాత్రాన్నే ఇంత ఫలితం మనకు వస్తుంది. మరి చేద్దాం. మరి ఇది క్యాన్సర్ పేషెంట్స్ అని కాదు, ఏ పేషెంట్ అయినా కానీ, లేదా ఏ రోగం లేకపోయినా, ఏ వ్యాధి లేకపోయినా ఇవి కనుక పాటిస్తే జీవితంలో వీలైనంత వరకు ఏ రోగం రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఓకేనా? సో అందుకొరకే మనం ఈ ఫుడ్ టైమింగ్స్ మార్పు చేసుకుందాము.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.